Welcome to Yogi real facts. నిన్న జరిగిన షార్ట్ వీడియోలో అసలు పహల్గాంలో ఏమైంది, అసలు వాళ్ళు ఎవరు, అసలు ఏమైంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యోగి రియల్ ఫ్యాక్ట్స్ మరిన్ని అప్డేట్ కోసం, మరిన్ని రియల్ స్టోరీస్ కోసం దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మరిన్ని వీడియోల కోసం. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు ఏం జరిగిందంటే, పహల్గాంలో ఒక pahalgam అనే ప్రదేశం, ఒక టూరిజం ప్రదేశము. మన ఇండియాలో jammukasmir లో pahalgam అనేది ఒక టూరిజం ప్రదేశము. అక్కడికి pahalgam నుంచి బైసర్గ్ అనే ఒక మంచు ప్రదేశం కూడా ఉంటుంది, ఒక ఫైవ్ కిలోమీటర్ల దూరంలో. సో అక్కడికి మనకు కార్లు కానీ బైకులు కానీ అయితే వెళ్ళవు. సో అక్కడ నుంచి ఏంటంటే ఒకటి కాలినడక ద్వారా వెళ్ళాలి, రెండు గుర్రాల ద్వారా వెళ్ళాలి. గుర్రం మీద స్వారీ చేసుకుంటా. సో అక్కడ రెంట్ పే చేయాలి గుర్రాలకి. సో ఫ్రీగా అయితే ఉండవు. సో అక్కడ అక్కడ నుంచి అయితే వెళ్ళాలి. సో అక్కడికి ఏమైందంటే దాదాపు ఎనిమిది రోజుల కింద ఈ ఘటన జరిగింది, pahalgam attack అనేది. సో అక్కడికి మన ఇండియా నుంచి కొన్ని కొన్ని ప్రదేశాల నుంచి తెలంగాణ, హైదరాబాద్, తర్వాత మన జమ్మూ కాశ్మీర్లో కొంతమంది, అలాగే గుజరాత్ నుంచి కొంతమంది, అలాగే మన సౌత్ నుంచి కొంతమంది, నార్త్ నుంచి కొంతమంది ఈ విధంగా టూరిజం ప్లేస్కి అయితే వెళ్ళారు. సో అక్కడ అందరూ ఎంజాయ్ చేస్తున్న టైం సమయంలో చిన్న ఆల్రెడీ అట్లే అంటే ఏమైందంటే గన్స్ సౌండ్స్. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు ప్రజలు, సో ఎంజాయ్లో వాళ్ళు ఏమో ఎంజాయ్ చేసుకుంటున్నారు, ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు చేసుకుంటున్నారు. సో వాళ్ళ హ్యాపీనెస్లో వాళ్ళు ఉన్నారు. తర్వాత ఏమైందంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, సో ఇదంతా ఆర్మీ వాళ్ళ ట్రైనింగ్ ఉంటుంది, సో ఇక్కడ నుంచి దగ్గరే కదా, సో ఇవంతా ఏం కాదు, ఓకే మనం భయపడాల్సిన అవసరం లేదనుకుంటున్న సమయంలో వెంటనే దిగారు నలుగురు మన ఆర్మీ వేషంలో. సో దిగి ఏం చేశారు, అక్కడ ఉన్న కొంతమందిని చంపుకుంటూ వస్తున్నారు. సో అక్కడ ఏమైందంటే వాళ్ళ నలుగురు మన ఆర్మీ వేషంలో రావడం వల్ల ఐఎస్ఐ తీవ్రవాదులు, సో ఈ లష్కర్ తోయిబో అనే సంస్థకు సంబంధించిన వాళ్ళని చెప్పి మనం గుర్తుపట్టలేకపోయినాం. సో తర్వాత ఏమైందంటే వాళ్ళు ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి అసలు మీరు మీ ఐడి కార్డు చూపించండి, తర్వాత మీరు హిందువా నువ్వు ముస్లింవా అని ఐడెంటిఫై చేసి ఒక్కొక్కరిని చంపుతున్నారు. అది కూడా మేల్స్, ఓన్లీ మగవాళ్ళని మాత్రమే, ఫీమేల్స్ని చంపమన్నా చంపట్లేదు. సో ఎందుకు హిందువులు హిందువుల్ని టార్గెట్ చేస్తున్నారంటే, సో అక్కడ maybe P O K article three seventy రద్దయిన తర్వాత ముస్లిమ్స్ శాతం అనేది తగ్గిపోతుంది, హిందువులు ఎక్కువైపోతున్నారు. సో ఈ చిన్న చిన్న పిల్ల బ్యాచ్ సంస్థలు ఉన్నాయి కదా, ఐఎస్ఐ అండ్ లష్కర్ తోయిబా సంస్థ వాళ్ళు. సో ఏం చేస్తారు, వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి మీరు ఏం చేస్తారంటే కొంచెం భయపెట్టండి, హిందువులు ఎక్కువైపోతున్నారు, మనం పూర్తిగా jammukasmir లేకుండా పోతుంది, సో ఈ విధంగా అనేసి వాళ్ళు భయపెట్టాలని చెప్పేసి వాళ్ళు ఓన్లీ హిందువులు మాత్రమే ఐడెంటిఫై చేసి ప్యాంటు షర్టు విప్పేసి చెక్ చేసి మరీ చంపుతున్నారు. సో ఈ విధంగా హిందువుల్ని టార్గెట్ చేశారు. నువ్వు ముస్లిం అంటే ముస్లిం వాళ్ళు చంపట్లేదే, వాడు వేడుకున్నా కూడా చంపట్లేదు. అలాగే లేడీస్ని కూడా, వాడు చూడండి పాకిస్తాన్ వాడు లేడీస్ని కూడా వదిలేస్తాడు, నువ్వు హిందువు అని చెప్పేసి కూడా. సో వాళ్ళల్లో మన ఇండియా నేవీకి సంబంధించిన వినయ్ అనేసి ఒక ఆయన ఆరు రోజుల కింద కొత్తగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందామని పోతే, సో అక్కడేమైంది, వాళ్ళు నువ్వు ఐడి కార్డ్ తీసి చూపించు అనే లోపే అతని మా సార్, అదే నేవీ ఆఫీసర్ సార్ అని చెప్పేసి చూసేసి రిలీజియన్ చెక్ చేసి చంపడం మరీ అన్యాయం, నిజంగా బాస అది మరీ అన్యాయము. సో అట్లా కొంతమందిని చంపి హిందువుల్ని చంపడం ద్వారా అసలు ఎందుకు చంపారు, దేనికి చంపారు అనేది మనకు క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా. సో ఎందుకు చంపారు అనేది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత ముస్లిమ్స్ శాతం తగ్గిపోతుంది. అలాగే కొద్ది రోజుల్లో అమర్నాథ్ యాత్ర, అమర్నాథ్ దేవుడి యాత్ర ప్రారంభమవుతుంది. సో ఈ దీని మూలంగా కూడా హిందువులు ఇంకా ఎక్కువైపోతారు. సో మన ముస్లిమ్స్ శాతం తగ్గిపోతుందనే ఉద్దేశంతో మేబీ అయి ఉండొచ్చు అని వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచే వాళ్ళు బాగా పకడ్బందీగా ప్లాన్ చేసుకుని ట్రైనింగ్ తీసుకొని ఈ విధంగా టూరిజం ప్లేస్కి వస్తారు, ఈ విధంగా మనం attack చేయొచ్చు అనేసి ప్లాన్తో మన ఆర్మీ వేషంలో వాళ్ళు రావడం జరిగింది. సో ప్రజలు వాళ్ళని గుర్తించలేకపోయారు, మేము మన ఆర్మీని అనుకున్నారు. మళ్ళీ తర్వాత తెలిసింది కొంతమంది వాళ్ళ మాటల్లో చెప్పడం వల్ల. సో <clears throat> తర్వాత తెలిసిందనమాట. సో కింద చూపిస్తున్న వీడియోలో మన నేవీ ఆఫీసర్ వాళ్ళ వైఫ్ కూడా ఇలా ఈ విధంగా చూపిస్తుంది, మా ఆయన ఇక్కడే చంపారు, ఈ విధంగా ఐడి కార్డు చూపించుకునే సమయంలో ఈ విధంగా చూసేంత టైం కూడా తీసుకోకుండా చంపేశారు అని చెప్పేసి వాళ్ళ వైఫ్ ఏడుస్తున్నారు. తర్వాత ఇంకొకరు ఇంకొక ఫ్యామిలీ ఏంటంటే గుజరాత్లో వాళ్ళ కొడుకు అబ్బాయి ఎగ్జామ్స్ ఏదో రాశాడు. వాళ్ళు ఏదో ఆనందంగా మా కొడుకు మంచి మార్కులు వచ్చాయి, మంచి ర్యాంక్ వచ్చింది, మేము కూడా వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తామనేసి పహల్గామ్కే పోయారు వాళ్ళ దరిద్రం కాకపోతే. సో మనం ఈ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆయన చంపేశారు. ఈ చూపిస్తున్న ఫోటోలో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన చంపేశారు. ఆ తల్లి వేడుకుంటుంది, నన్ను కూడా మా ఆయనతో కలిపి చంపండి, దయచేసి చంపండి అన్నా కూడా మేము చంపం, ఎందుకు చంపాలి, ఓన్లీ మీ ఆయన మాత్రమే చంపుతాం అనే ఉద్దేశంతో వాళ్ళు హిందువులు మాత్రమే టార్గెట్ చేసి చంపారు. సో అక్కడ కొన్ని వీడియోలు కూడా బయట వచ్చాయి. చాలా దారుణంగా ఇరవై ఎనిమిది మంది, దాదాపు ఇరవై ఎనిమిది మంది కాదు ఇంకా ఎక్కువ మంది చంపారు. అక్కడ కొంతమంది లోకల్స్ కూడా కొంతమంది రక్షించారు. అక్కడ ఉన్న లోకల్లో ఒక ముస్లిం వ్యక్తి, తను గ్రేట్ అండి నిజంగా చెప్పాలంటే, ముస్లిం వ్యక్తి మన హిందువులు కొంతమంది కాపాడాలని ట్రై చేసి తను చనిపోయాడండి. నిజంగంటే తను చనిపోయాడు మామ, నిజంగా అంటే చాలా బాధ నిజంగా. ఇక్కడ ఏంటంటే ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ముస్లిమ్స్కి హిందువులకి గొడవ కాదండి ఇది. ముస్లిమ్స్ కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, దేశం కోసం ప్రాణం ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ పాకిస్తాను ఏదైతే బలంగా లోపల పెట్టుకొని మాకు ఏం కావాలని కోరుకుంటుందో సో దానికోసం దీన్ని ఇబ్బంది పెడుతుంది. jammukasmir లో pahalgam అనే ఒక ప్రదేశాన్ని. సో అక్కడ ఈ విధంగా పహల్గాంలో ఈ విధంగా జరిగింది. సో ఈ ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థలు, లష్కర్ తోయిబా ఉగ్రవాద సంస్థలు నడుపుతున్న హఫీజ్ హఫీజ్ అనే వ్యక్తి ఈ విధంగా అతని హస్తం కూడా ఉంది, అతని చేయి కూడా ఉంది అని చెప్పేసి చేస్తున్నారు. సో ఈ విధంగా pahalgam నిజంగా దీన్ని బట్టి మన నరేంద్ర మోడీ గారు war ప్రకటించవచ్చు, ప్రకటించకపోవచ్చు, చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎందుకంటే మన ఇండియా అనేది డెవలప్మెంట్ కంట్రీ, ఐదో స్థానంలో జీడిపి స్థానం ఐదో ఐదో స్థానంలో ఉంది, అమెరికా ఫస్ట్ స్థానంలో ఉంది. ప్రస్తుతం ఇండియా తొందరగా గ్రో అవుతున్న ఇండియాగా పేరుంది. సో ఈ విధంగా పాకిస్తాన్ని దెబ్బతింటే అక్కడున్న కొన్ని దేశాల వల్ల మన జీడిపి లెవెల్ అని పడిపోవచ్చు మ్యాక్సిమం. సో దీనివల్ల ఏమవుతుందంటే మన ఆర్మీని బలంగా ఉంచి కొంతవరకు jammukasmir అండ్ పీఓకే ప్లేసుల్ని మనం సొంతం చేసుకోవచ్చు. అంతేగాని మ్యాక్సిమం నాకు తెలిసినంతవరకు డౌట్ మేబీ చేయకపోవచ్చు, యుద్ధం అనేది ప్రకటించకపోవచ్చు. మేబీ వన్ పర్సెంట్ ఏమన్నా కోపం వచ్చి లేకుంటే మా వాళ్ళని ఇలా చేశారు, కొన్ని కొన్ని ప్రదేశాలను ధ్వంసం చేయొచ్చు మన ఆర్మీ వాళ్ళు కోపం ఉంటే. సో ఈ విధంగా pahalgam దాడి జరిగింది, అందులో చాలా ప్రాణ నష్టం జరిగింది. ఆ తర్వాత ఆ ప్లేస్లలో కొంచెం ఉద్రిక్తత నెలకొల్పింది. సో దానివల్ల మన ఆర్మీ పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోల కోసం, మరిన్ని రియలిస్టిక్ వీడియోల కోసం దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. At the rate of Yogi real stories అని కొడితే నా ఛానల్ మొదట్లోనే వస్తుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, దయచేసి షేర్ చేయండి కొంతమందికి. మరిన్ని వీడియోలు చేస్తుంటాను, సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you.